పురాణ కాలం నుంచి కూడా మన మూల ఆలయాలకి ఏ విధంగా అయితే పూజా పునస్కారాలు నిర్వహిస్తామో అదేవిధంగా ప్రతి ఏటా కూడా గ్రామ దేవతోత్సవాలు జరుపుకోవటం అనేది ఒక ఆనవాయితీగా వస్తూ ఉన్నది. అదేవిధంగా అది మన సంస్కృతిలో ఒక భాగంగా మారి పంటలు వేసే సమయంలో, వర్షాలు కురిసే సమయంలో ఇలా పలు పలు కారణాల వల్ల ఈ gramadevata ఉత్సవాలు అనేవి జరుపుకొని దాని ద్వారా కీడు అనేది సోకకుండా అందరికీ కూడా శుభసూచకంగా ముందుకు నడవడానికి ఉపయుక్తంగా ఉంటుందనే ఉద్దేశంతో ఈ gramadevata ఉత్సవాలు అనేవి జరిపిస్తూ ఉండేవాళ్ళు పెద్దలు. దాని కొనసాగింపుగా నేటికి కూడా మన తెలంగాణ ప్రాంతంలో బోనాల పండుగ అనేది ఒకటి జరుపు.